Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకి స్వాగతం. ఒక సినిమాలో పాట విన్నా, నిజము చెప్పు నిజము చెప్పు నిజము నీవు చెప్పరా, జంకు బొంకు లేక నీవు నిజము నీవు చెప్పరా, సత్యాన్నే కళ్ళ ముందు ఉంచి కూడా అబద్ధమేలా పలుకుతావు, నిజము చెప్పు నిజము చెప్పు నిజము నీవు చెప్పరా. ఉగ్రవాదులందరూ ఏ మతస్థులు? ఉగ్రవాదానికి మతం లేదన్న వాళ్ళు ఏ జవాబు చెప్తారు ఇప్పుడు? మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె అంటూ ఒక కవి రాశాడు. ఒక జాతి విద్వేషాన్ని నరనరా నింపుకొని మరొక జాతిని అన్ని రకాలుగా చంపడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ధర్మం వైపు దేవుడు ఎప్పుడూ ఉంటాడనడానికి మొన్న జరిగిన సంఘటన నిదర్శనం. ఇంకొన్ని గంటల్లో లక్నో, అహ్మదాబాద్, గుజరాత్ లాంటి పెద్ద పెద్ద ప్రాంతాల్లో రైజిన్ వంటి విషప్రయోగం జరగబోతుందని తెలిసినటువంటి క్షణంలో నిఘా వ్యవస్థలు అత్యంత చాకచక్యంగా వ్యవహరించి ఆ డాక్టర్ను పట్టుకున్నాయి. జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, హర్యానా పోలీసులు సంయుక్తంగా చేసినటువంటి ఈ ఆపరేషన్లో కేవలం ఒక్క రోజులోనే ఐదుగురు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు. అదే సమయంలో Gujarat anti terrorist squad team చాకచక్యంగా మరో కొందరు ఉగ్రవాదుల్ని కూడా పట్టుకుంది. ఈ ఉగ్రవాదులందరూ చదువుకున్న వాళ్ళే. చదువుతో పాటు మత విద్వేషాన్ని నరనరా నింపుకున్నటువంటి జిహాదీలే. ఒక డాక్టర్ దగ్గర మూడు వందల కిలోల ఎల్ఈడి దొరికింది. మరో డాక్టర్ దగ్గర రైజిన్ లాంటి అత్యంత విష పదార్థం దొరికింది. మరో ఇద్దరు డాక్టర్ల దగ్గర ఏకే ఫార్టీ సెవెన్స్ మరియు బుల్లెట్స్ దొరికాయి. మరో డాక్టర్ దగ్గర అయితే ఏకంగా రెండు వేల తొమ్మిది వందల కిలోల అమ్మోనియం నైట్రేట్ దొరికింది. అమెరికాలో ఒక పెద్ద మారణహోమం జరిగితే అందులో వాడింది పంతొమ్మిది వందల టన్నుల అమ్మోనియం నైట్రేట్. దానికన్నా వెయ్యి కిలోల అమ్మోనియం నైట్రేట్ ఇక్కడే షాహీన్ అనే ఒక డాక్టర్ దగ్గర దొరికింది. వీళ్ళంతా వాళ్ళ దగ్గర పనిచేసే కూలీల దగ్గర ఇదంతా దాచిపెట్టారు. చెప్పండి, వీళ్ళంతా ఎవరు? మన దేశంలోనే ఉంటూ ఇంత పెద్ద మారణహోమానికి వీళ్ళందరూ ఎందుకు పాల్పడుతున్నారు? సమాజం వీళ్ళందరినీ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిఘా వ్యవస్థలే లేకపోతే ఇప్పుడు దేశం అల్లకల్లోలమయ్యేది కదూ. అలాంటి నిఘా వ్యవస్థలతో పాటు మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎటు ప్రయాణిస్తున్నాం, అక్కడ ఏమాత్రం సందేహం కలిగినా పోలీసులకు సమాచారం ఇవ్వండి. సందేహాస్పదంగా ఉండే వ్యక్తుల దగ్గర వస్తువులను కొనడం కానీ, చౌకగా లభిస్తున్నాయని ఏది పడితే అది తినడం కానీ మానేయండి. దేశ భద్రతకు ముప్పు కలిగించే వాళ్ళతో దూరంగా ఉండండి. దేశానికి సెల్యూట్ చేయని వాళ్ళు మన శత్రువులుగానే పరిగణించండి. ఇదండి ఈరోజు సత్యమేవ జయతే. మీరు ఏకీభవిస్తే ఒక లైక్, చిన్న కామెంట్. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.